విజయనగరం జిల్లా ఎస్ కోటలో వైఎస్ఆర్ ఆసరా సంబరాలలో శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కా చెల్లెమ్మల కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత నిధులు విడుదల చేయటం జరిగిందన్నారు. ఎస్కోట మండలంలో గల మొత్తం 1312 స్వయం సహాయ సంఘాలలో గల 14,255 మంది మహిళలకు సుమారుగా 7,82,90,967 రూపాయలు మీ ఖాతాలలో జమ చేయటం జరిగిందన్నారు. కరోనా వంటి మహమ్మారి వల్ల 2 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అల్లకల్లోలంగా ఉన్నా కూడా ఇచ్చిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి కుల మత పార్టీలకు అతీతంగా ప్రతి ఏడాది కూడా చెప్పిన సమయానికి మీ ఖాతాలలో క్రమం తప్పకుండా జమ చేయటం జరుగుతున్నదన్నారు. మహిళా సాధికారత లక్ష్యంగా జగనన్న పనిచేస్తున్నారని, మళ్లీ జగనన్నని సీఎంగా గెలిపించుకోవడానికి మనమందరం సిద్ధంగా ఉండాలని కోరారు.
ఏర్పాటు చేసిన వెలుగు అంటే ఈరోజు వైఎస్ఆర్ క్రాంతి పథకం వెలుగు ఏరియా కోఆర్డినేటర్ గారు ఆది గారు, అదేవిధంగా స్థానిక ఏపీఎం గారు, మిగతా మండలాల నుంచి వచ్చిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన వెలుగు డిపార్ట్మెంట్ వారికి, ముఖ్యంగా మన శృంగవరపుకోట మండలంలో వివోఏస్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉన్న పొదుపు సంఘాల అప్పులన్నీ కూడా 2019 ఏప్రిల్ 11వ తారీఖు అంటే 5 ఏళ్ల క్రితం ఎన్నికల సమయానికి మీకు అందరికీ ఎంత అప్పు ఉందో ఆ అప్పు అంతా కూడా 4 మీరందరూ ఎప్పుడు విన్నారో గుర్తుందా మీకు? 2014లో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఎన్నికల సమయంలో ఆయన చెప్పాడు మొత్తం రుణమాఫీ చేసేస్తానని. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తు తెచ్చుకోండి ఆ మాటలన్నీ. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం మీ డ్వాక్రా అప్పు తీర్చకపోయి మోసం చేసినా ఇచ్చిన మాట ప్రకారం జగనన్న ఈ రోజు ఆ డ్వాక్రా అప్పు తీర్చాడన్న విషయం మీరు అందరూ ఒక్కసారి పోల్చుకోండి. కొనసాగాలంటే మళ్ళీ ఎవరిని గెలిపించాలా? జగనన్న గెలిపించాలా? ఇక్కడ ఉన్న మహిళలు, మీరు గతంలో చంద్రబాబు నాయుడు కోసం చంద్రబాబు మాటలు నమ్మి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, ఇంకా జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పథకాలన్నీ మీకు అందించడంలో కీలకమైన.